హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Laks Properties.
ఇది మన ఛానల్లో వస్తున్న ఫోర్టీన్త్ ప్రాపర్టీ వీడియో. మధ్యతరగతి ప్రజలకు అతి తక్కువ ధరలో అందుబాటులో ఉన్న ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మనకు Mangalapalem దగ్గర Kothavalasa లో ఉంటుంది.
ఎయిట్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్ట్ చేసిన east facing ప్రాపర్టీ. ఇది రెండు వేల ఇరవై సంవత్సరంలో కన్స్ట్రక్ట్ చేశారు.
ఈ బిల్డింగ్లో మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. ఇప్పుడు సేల్కి అవైలబిలిటీ ఉన్న ప్రాపర్టీ థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఈ ప్రాపర్టీతో పాటు మనకు అందిస్తున్న ఫెసిలిటీస్ లిఫ్ట్, వాచ్‌మ్యాన్ service, బైక్ పార్కింగ్, బోర్ water and మున్సిపల్ వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇది ఓనర్ డైరెక్ట్గా సేల్ చేస్తున్న ప్రాపర్టీ. దీని యొక్క ప్రైస్ ట్వంటీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు.
ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ కోసం మా ఆఫీస్ నెంబర్కు వాట్సాప్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన ప్రాపర్టీల వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.